అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా వదిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళి డీమార్ట్గా
ఏంటి ఇది మొత్తం
కాదు, చదివాకి
షాప్కి వెళ్ళారు, చిన్న షాప్కి, చిన్నది
దేనికి వెళ్ళా? డీమార్టా?
సర్దులాడానికి వెళ్ళాము.
అన్ని అన్నీ చిన్న
డీమార్టేగా, డీమార్టే. డీమార్ట్కి వెళ్ళి sarukulu తీసుకొచ్చిందని. ఎప్పుడు ఇన్ని sarukulu తీసుకురాదు, ఫస్ట్ టైం sarukulu తీసుకొస్తుంది.
ఓ నీ అమ్మ, నేను తెచ్చేదాన్ని sarukulu.
అన్నీ అది చిన్నదే, మా మేమైతే పదే తెచ్చాము.
ఏ ఇన్ని సరుకు అందుకని ఒకసారి వీడియో తీద్దాం అనిపించింది. ఇవన్నీ ఈరోజు వదిన ఇవన్నీ నువ్వే నీకేనా?
చూడండి ఇదిగో ఇది మొత్తం.
అన్నీ నాకే.
ఏంటి ఇంత నుంచి నువ్వు మాట్లాడవేంటి?
యమున పిన్ని ఎంత వదిలిచ్చావు పిన్ని?
మాట్లాడవేంటి?
రే అన్నయ్యతో మా బావ బావతో మాట్లాడాలి ఖుషి.
నువ్వు ఇట్రా. రేపు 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 పొద్దున కూర ఏంటో ప్లాన్ చేద్దాం.
వెళ్ళు మన ఇంటికి రమ్మను ఈసారి. మేము మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు మా ఇంటికి భోజనానికి రా అన్న. చెప్తాలే. చీర తీసుకున్నా నీకు, కిలుపు కూడా కిలుపు కిలుపు కూడా తీసుకొచ్చింది. అబ్బా బాబా బాబా, మా వదిన ఏనాడు ఇన్ని sarukulu తీసుకోలేదని ఫస్ట్ టైం వీడియో తీయాలనిపించింది. ఆహా, ఇది తినడానికి పిల్లలు కానీ చెప్పిద్ది, ఎవరు లేనప్పుడు మా వదిన దొంగతనంగా తినేసిద్ది.
కాసింది కంత్రి.
పిల్లలు కానీ చెప్పిద్ది అని పేరు మాత్రం పిల్లలకే, తినడం మాత్రం మా వదిన తినేసిద్ది. వదిన ఇటు చూడు,
వామ్మ వాయ్యో, ఎంత అబద్ధం ఆడుతున్నారా బాబు. ఇదిగో క్లిప్ తెచ్చేయము, డెబ్బై రూపాయలు.
ఇదిగో కిలుపు ఆల్రెడీ చూసా. పిల్లలకని చెప్పిద్ది.
ఇదిగో ఏమన్నా ఎనభై రూపాయలు.
ఎంతది ఎంతది?
ఇది
ఎనభై ఎనభై రూపాయలు అండి. పిల్లలకని చెప్పిద్ది, కానీ ఆవిడే పెట్టుకుంటుంది.
ఎనభై రూపాయలు. ఎక్కడ ఎన్నిసార్లు కొన్నా పది రూపాయలు ఇరిగిపోతుంది. ఇష్టంగా ఉంటుందని తెచ్చాను.
సింగారించుకో సింగారించుకుంటుంది మామూలుగా కాదు. ఇదేంటి వదిన ఎక్కలేని అన్ని తీసుకొస్తున్నావు?
ఏంటిది మహాలక్ష్మి ఏరుకుని తెచ్చిన ఎలేసిరంట. ఖుషిగాడు చూస్తే ఏడుతారా?
ఏ రేసురా?
ఖుషిగాడు చూస్తే ఏడుతాడు. వచ్చేసాడు వచ్చేసాడు.
మా వదిన అండి, మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చావు, sarukulu తీసుకొస్తావు, వీడియో తెద్దామని చెప్పి.
తీసుకొచ్చింది.
పిన్ని హాయ్ చెప్పు.
హాయ్. అబ్బాయి ఎంత ఉన్నారు.
బాయ్. ఇది తెచ్చిందండి.
ఏ వదిన హాయ్ చెప్పవా?
హాయ్ హలో, యమునా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
షాంపూని ఏ షాంపూ వదినా?
అన్నీ అసలు మేము కూడా తెచ్చుకోలేదండి అన్ని అన్ని సాక్స్ అసలు ముప్పై రూపాయలు.
కాఫీ కంటే టీయే తాగుతాడు.
ఇలా ఇక్కడ
దా
టీ ఉంటే ఇచ్చేసే.
ఎన్ని sarukulu తీసుకొచ్చిందా అండి మా వదిన.
నలభై వేలు.
వదిన ఎన్ని నెలలు వాడతావు వదిన? ఏ వదిన? అమ్మ బిస్కెట్ ప్యాకెట్ ఎంత పెద్దది?
అమ్మో అలా మనం తెచ్చాం కానీ వంద రూపాయలు.
దొంగలు తెచ్చినారమ్మా. మేము మానేసాం.
మెగా తీవే, నేను నేను చూపిస్తా.
అమ్మో ఇది కూడా గొప్ప పెద్ద గొప్ప రెండు డైరీ మిల్క్ చాలా పెద్ద గొప్ప.
ఇదేంటి దీని మీద కూర్చోవచ్చా? ఇరిగిద్దా?
అమ్మి రెండు నువ్వు కొనమంటే మాత్రం
నువ్వు ఇట్రా.
పక్కదప్పు
కొనలా అది.
స్టార్టింగా మళ్ళీ ఇట్లా.
షాంపూ. అట్లా షాంపూ అని మేరా షాంపూ పిల్లలకని చెప్పిద్ది అంతే.
అన్ని ఇప్పుడు తెచ్చినాయేమో.
వాడడం మాత్రం మా వదినే వాడింది.
ఒరే నీ అమ్మ, ఇంకా ఇంకేం అదేమో.
అబ్బా అంట్లు తోముకునే పీచులు, సాల్టులు, సాల్ట్ ప్యాకెట్లు మూడు. ఎందుకు వదినా మూడు?
ఏంటి ఇప్పట్లో తేనేమో నా రెండు నెలలు మూడు నెలలు వస్తాయి.
షాప్ ఏమైనా పెడుతున్నావు ఏంటి? నాలుగు నెలలు ఐదు నెలలు కొట్టే, నీకు ఎందుకు కొట్టే?
ఖుషి యాభై వేలు కొంద ఇది మూడు నెలలు అమ్మ.
నాలుగు నెలలు ఐదు నెలలు వస్తాయండి. అబ్బా బాబా, సరి
మరి కప్పుడు
అబ్బా
ప్యాకెట్లు మూడు,
వద్దు వద్దు
మీ అమ్మ సర్ది చెప్పేది మీ పిల్ల.
వాడదా
బిస్కెట్ ప్యాకెట్ మాత్రం మా అన్నయ్యకి మాత్రం పిల్లలు అని చెప్పిందండి.
వంద రూపాయలు రెండు వందలు.
తినడం మాత్రం ఈవిడే తింటది. ఎంత తిన్నా ఒళ్ళు రాదు. ఈ కూడా అంతే, పిల్లలు స్కూల్కి పంపించింది, మా ఆయన టాక్సీ బండి
అమ్మో
ప్రవీణు ప్యాకేజ్ ఉంది చదువుతుందో.
పంపించింది. మా వదిన ఇంటి దగ్గరే.
ఇదిగోండి తినేసిద్ది.
చాలా ఉపయోగపడుతుంది పెట్టుకుంటారని.
ఇది ఇది పుట్నాల పప్పు చట్నీలు కంటది మింగేసిద్ది.
ఎప్పుడు ఎప్పుడు పూజలు చేస్తానండి.
పేస్ట్
ఈసారి మా అబ్బాయి తింటున్నారు, కొంచెం ఎక్కువ తెచ్చారు.
ఏంది వదిన ఇది? టర్మరిక్ పౌడరు, ఆహా పసుపు పసుపు బూస్ట్ అండి.
ఏ ఇది అంతకుముందు అమ్మా పసుపు, అది ఇప్పుడు తెచ్చింది అది.
అమ్మో చపలు.
అందరూ పాలలో ఎంత చేసిద్ది, ఈవిడ మాత్రం ఎంత తినేసిద్ది. అబ్బబ్బబ్బ బిస్కెట్ ప్యాకెట్లు మేము కూడా కొనమండి, ఇద్దరు జాబ్ చేసుకుంటాం, మేము కూడా కొన్నాం. మా వదినే పిల్లల మీద చెప్పింది, ఈవిడే మింగేసింది. ఇదే మళ్ళీ బూస్ట్, ఇది కూడా బూస్ట్ తినేసిద్ది. అబ్బే ఏంది వదిన పచ్చి బఠానీ కూడా వాడుతున్నావు నువ్వు?
మన నుంచి వాడుతున్నాం.
పచ్చి బఠానీ కూడా వాడుతున్నాను మా వదిన. అబ్బబ్బబ్బ టమాటా సాసు సాసు చపాతీలో కంట మింగేసిద్ది.
మనం తెచ్చామేమ్మా, ఇది పనికిరాదంటగానే మాకేం తెలుసు.
డైరీ మిల్క్లు డైరీ మిల్క్లు
అది తేప ఇది తెస్తా మంట పడుతుందంట మా పిల్లలు వేసుకుంటున్నా
అమ్మో చపలు.
అవి మా వదినకి మా అన్నయ్యకి నడుము నొప్పి వచ్చినప్పుడు.
మంట పడుతుందంట. ఇదిగో ఇది పనికిరాదంటగానే ట్రైను మంట పుట్టిద్దంటే
జడదే మరమరాలు
అమ్మో ఏమనుకో
ఇది దేనికి ఇది? మరి ఇది తింటారేమో అని తెచ్చాము, మంట పడుతుందమ్మా అన్నారు.
సేమియా.
అవి
ఇంకేంటి
ఈసారి అది తెచ్చుకొచ్చి లేదేమో చిల్లీ
తినకూడదు, అవన్నీ తినకూడదు.
వదిన ఏంటి వదిన ఇది? మైదానా?
చిల్లీ సాస్,
మైదా.
అమ్మో
కొబ్బరి నూనె కొబ్బరి నూనె డబ్బాలు రెండండి.
మామూలు సాస్ కాదు,
మా అన్నయ్య పాప నెలంతా కష్టపడి సంపాదిస్తాడు, పదిహేను వేలు ఎంతోనండి. ఒకసారి ఏడు వేలు మొత్తం ఊడ్చేస్తుంది.
సరే ఎన్ని ఉండి వీళ్ళు మంచిగా తింటారని తెచ్చే మంట పడుతుందమ్మా అన్నారు.
చింతపండు.
చిల్లీ సాస్.
ఎక్కడికి వెళ్ళినప్పుడు ఎగబడి చేసుకున్నారు ట్రైను లేక
ఇదేంటి ఏమన్నా శనగపిండి ఏంటి? వంద గ్రాములు తీసుకున్నా.
మేము చేసుకోం తక్కువ. వర్షం పడ్డప్పుడు
వంట గ్రాములు. సాంబార్ పొడి పౌడర్. అమ్మ పేలాలు పేలాలు వీటికన్నా వేరే ఉంటాయి, అవి తక్కువ రేటు.
అవి పది రూపాయలు ఏంటి? ఇది ఒక ప్యాకెట్ వచ్చింది చూడు, దాంట్లో మహాలక్ష్మి వేసింది. అయ్యానా నేను చెప్పింది?
అబ్బా పేలాల ప్యాకెట్లు పేలాల ప్యాకెట్లు ఎక్కువే తీసుకున్నాం.
అమ్మాయి అడిగిందమ్మా సేఫాలు తేమన్నాను.
తేనె తేనె సీసా కూడా తేనె.
ఈసారి చేసేసి ఇప్పుడే తెచ్చామండి
ఓ మా ఇంటి దగ్గర మూడు డబ్బాలు ఉన్నాయి.
ఇదేంటి వదినా నేను ఎప్పుడు తీసుకోలేదు.
నూడిల్స్ అంటే వేడి నీళ్ళు వేసి పెట్టిపోయినంత బాగా నాకు తెలియదు.
వేడి నీళ్ళు వేసేయడమేనా? నూడిల్స్ అయిపోతాయా?
మహాలక్ష్మి వాళ్ళు అంటే చూసుకున్నా, అడుగు చూసాను.
నూడిల్స్ నేను ఎప్పుడో తీసుకున్నా. మా వదిన అన్నీ కొంటది.
అమ్మో అబ్బా
బిస్కెట్ ప్యాకెట్,
ఇప్పుడే తీసాను నూడిల్స్.
కేకే.
వేడి నీళ్ళు వేసుకోవాలంటగా ఏమో మేఘ ఏమే బాగా నీళ్ళు మరగబెట్టి నీళ్ళు వేయాలంటగా.
అబ్బబ్బా సబ్బులు. ఏమన్నా ఎంత అయినాయి వదినా సరుకులు? వదినా ఎంత అయినాయి సరుకులు? వదిన కూడా తీయ, ఈవిడ కూడా తీయ.
సరుకులు ఆరు వేలున్నర అయినాయండి, ఏడు వేలు అయినాయండి మొత్తం.
ఏడు వేలు అయినాయి అంటండి సరుకులు మాత్రం.
అమ్మో
అమ్మో బట్టల సబ్బులు బట్టల సబ్బులు అప్పడాలు వడియాలు పట్టావుగా, మళ్ళీ అప్పడాలు ఎందుకు తీసుకున్నా?
నేను పెట్టిన నాలుగు వేలు. అయ్యయ్యా అయ్యయ్యే
ఏమన్నా
డబ్బులు ఎక్కువ ఉన్నాయి.
అయ్యయ్యే అయ్యే
డబ్బులు ఎక్కువ. రాఖీలు రాఖీలు కూడా తీసుకొచ్చేసావు. ఎంత పడింది వదినా?
కనపడుతుంది అమ్మ రేటు
నాకు కనపడమ్మా, కనపడకే కడిగింది.
ఇరవై రూపాయలు.
ఒకటి ఇరవై రూపాయలు అంటాను రాఖీ dmart తీసుకుంది, ఒకటి ఇరవై రూపాయలు పడింది.
బో
నేనైతే ఆన్లైన్లో బుక్ చేశాను, నాకైతే ఒకటి నలభై రూపాయలు పడింది. రేట్ ఎక్కువ పెట్టాను, మా వదిన రేట్ తక్కువ చీప్లో తీసేసుకుంది.
డాడీతో ఫోన్ చేసేస్తాను.
ఏ అటుకులు ఎక్కువే తీసుకోవచ్చు కదా నా అటుకులు.
కాసి
అటుకులు ఉన్నాయమ్మా.
ఇదేంటిది? డైరీ మిల్క్ డైరీ మిల్క్ అని ఎన్ని తీసుకొచ్చిందో నేను కూడా ఎన్ని.
జంపని.
పంచదార ఉందమ్మా, అది కూడా తీస్తారా?
అమ్మో ఓ రెండు గ్రాములు
పంచదార పన్నెండు కేజీలు అండి.
బిస్కెట్ ప్యాకెట్. మళ్ళీ ఇది కేకా? కేక్ అంటే
పర్వాలేదు మేఘా, ఏమే ఆరున్నర అంటే పర్వాలేదు,
కేకు,
ఓ పండ్లు
ఆరున్నర అయినాయండి.
శనగలు,
మరి ఇవన్నీ బయట కొంటే బోల్డ్ అవుతుంది నాకు.
తీసిన పండ్లు
ఎండుమిర్చి, అటుకులు, పచ్చనపప్పు.
ఇరవై ఉన్నాయి ఈసారి మాకు వెయ్యి రూపాయలు. ఇది
ఇది కూడా కొన్నాయి.
చాలా ఉన్నాయి ఎక్స్ట్రా తీసేసారు.
ఇదేంటి వదినా? వేరుశనగ గుళ్ళు వేరుశనగ
అమ్మో ఇవి కూడా.
మొత్తం
రెండు మూడు కేజీలు మొత్తం ఎంత అయింది? ఆరు వేలున్నరా?
ఐదు వేలు బయట బయట మూడు వందలు అయింది.
ఏడు వేలు బయట మూడు వందలు అయింది.
మొత్తం ఏడు వేలేమో.
బట్టల సబ్బులు మాత్రం దిట్టంగా వేసుకొచ్చిందండి.
చాలా తిన్నాను చెప్తున్నాగా నేను. దగ్గర దగ్గర రెండు నెలలు మూడు నెలల దాకా అసలు అడగను ఇంకా అన్నయ్యని.
మైదా పిండి, శనగపిండి,
ఇంకా మమ్మీ అక్కడ
ధనియాలు, సగ్గుబియ్యం.
టేస్ట్ కూడా.
దాంట్లో ఏమేమి ఉన్నాయి ఇంకా?
నేను పంచదార అది నూనె ప్యాకెట్లు.
పంచదార, నూనె ప్యాకెట్లు, పంచదార ఇన్ని వేసుకొచ్చిందండి మా వదిన. ఎప్పుడు తీసుకురాదు, అందుకనే ఏదో రాగానే తీసేసరికి వీడియో తీయాలని అనిపించింది.
ఏంటి మమ్మీ ఇది? మమ్మీ ఇదేంటి?
అది ఎరేజర్ అంట, మీరు అడగవాకండి. మన దగ్గర డబ్బులు లేవమ్మా.
నేనేమనుకుంటే డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు.
మల్లేశ్వరరావు షావుకారోళ్ళు, వాళ్ళు డబ్బున్న వాళ్ళు.
అయ్యే అయ్యే అరే నేను వద్దన్న బలియాలని వెళ్ళి మళ్ళీ
ఏంటిది?
అమ్మో మీకు ఎన్నాళ్ళు ఉన్నట్టు.
బిల్డే బిల్డప్ వెళ్ళి తెచ్చుకున్నారా?
రెండు ప్యా రెండు ప్యాకెట్లు తీసుకున్నామేంటి వేరుశనగ?
పెద్ద వదిన ఒకటి నాకు ఒకటి.
మా మమ్మీ తీసుకోమంటే పెద్ద పెద్ద సెట్టే తీసుకున్నా.
పెద్ద వదినకి ఇవ్వాలి. ఆమె తీసుకుంటే ఆమెకి ఇచ్చి ఒకటి తెచ్చుకున్నా.
ఉమ్,
ఏంటి?
మా మమ్మీ తీసుకోమంటే పెద్ద
కర్పూరం
కర్పూరం బిళ్ళలు
పెద్ద.
బిళ్ళలు, కర్పూరం బిళ్ళలు. నాకు మాత్రం అన్ని బట్టల సబ్బులు ఎక్కువ కనబడుతున్నాయి.
అమ్మో
బట్టల సబ్బులు, అంట్లు సబ్బులు మా వదిన దగ్గర పడింది. ఇద్దరు ఆడపిల్లలు కదా, ఎక్కువ పడింది. పానీపూరి,
అబ్బా పానీపూరి మన దగ్గర ఎన్ని ఉన్నాయి? ఏం నూనె
పానీపూరి ప్యాకెట్ కూడా తీసుకుంది.
నేను చాట్ చేసాను, బాగానే వచ్చింది.
ఏంటో.
బాగానే ఉంటుంది. పచ్చి బఠానీలతో మా పిల్లలకి మేము
నేను చేశాను
ఉమ్.
చేస్తా అప్పుడప్పుడు.
ఒకసారి ఇటు అన్నయ్య కొట్టుకాడ అమ్మ తెచ్చాడు ఒక పావు కేజీ ఇరవై ముప్పై రూపాయలు అంట. అవి ఉంటే చేశాను, బాగానే వచ్చింది.
బాగుంటుంది. నేను అప్పుడప్పుడు చేస్తాను, మా ఇంటికాడ ఉన్నాయి. బయట ఫుడ్ హెల్త్కి మంచిది కాదు.
అవి మనం చేశానని వాళ్ళు వేసుకున్నారు ప్యాకెట్.
నేను ఎక్కువ తిన్ను.
బిస్కెట్లు, ఇంకా దాంట్లో ఏమైనా పంచదార ప్యాకెట్లు, మంచి నూనె ప్యాకెట్లు అండి. ఇవన్నీ మొత్తం కలిపి ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు అయినాయి సరుకులు. ఇంత రేట్లు మధ్యతరగతి వాళ్ళు ఎట్లా బతుకుతాం ఏంటో ఏమి అర్థం కావట్లేదు.
మాకు లేవు.
రాజే పంచదార,
నెక్స్ట్ ఏం పెడతా, ఏమి తినడు.
పంచదార అక్కడ పెట్టు. పంచదార అమ్మో ఏంటో పంచదార.
చేస్తే ఏదో ఒకటి చేసేవాడు.
నిజంగా షాప్ పెట్టినట్టే ఉంది. డీమార్ట్కి వెళ్ళి సరుకులు తీసుకొచ్చినట్టు లేదు. బాస్మతి రైస్, కలవ కలవ బియ్యం, కలవ పిండి కూడా తీసుకొచ్చింది.
రాత్రి బిర్యానీ వేసా.
కలవ బియ్యం
చేతిలో ఏంటి నువ్వు చేపలు? మా మమ్మీ కొంతమంది ఒకటి
రాత్రి బిర్యానీ ట్రై చేసా.
ట్రై చేసా, వచ్చిందా?
కొన్నారు.
తిన్నాను మరి వచ్చిందా లేదా బిర్యానీ? మా వదిన బిర్యానీ తీసుకురావడం, బియ్యం తీసుకురావడం అయిపోయింది. బిర్యానీ ట్రై కూడా చేసిందంటండి, బాగానే కుదిరిందంట.
మమ్మీ హోంవర్క్స్ ఎక్కువ ఇచ్చేద్దాం, ఇంటికి వెళ్దాం.
మా వాడు ఇంటికి వెళ్ళిపోదా, హోంవర్క్ ఎక్కువ ఇచ్చాడు అంటున్నాడు.
నేను రాస్తలేదు, అడుగుకోమాక పలుకోమాక.
నేనేమో నేనేమో
నల్లగా
నేనేమో పుట్టింటికి వస్తే ఏ ఆడపిల్ల కదలదు కదండి, నాకు ఇక్కడ వస్తే కదల బుద్ధి కాదు. మా వాళ్ళు ఏమో హోంవర్క్ ఉందంటారు, అదంటారు ఇది అంటారు.
అమ్మ నా దగ్గర లేదు మమ్మీ, ఒక హోంవర్క్ ఉందంటే.
ఏం చెప్తాం.
నేనేమో యూట్యూబ్ ఛానల్ మీద ఇంట్రెస్ట్ పెట్టానండి.
అమ్మ చపాతి కొట్టినాను.
ఎలాగే
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి.
పైన బెల్ ఐకాన్ పక్కన చెప్తే.
పైన ఉన్న బెల్ ఏదో బెల్ ఐకాన్
తిక్కాయి నొక్కండి. నా అదే నా నొక్కపోతే
బెల్ ఐకాన్ నొక్కండి. ప్లీజ్ అండి, మా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి.
నా నొక్కపోతే మిమ్మల్ని కాదా.
ఆఫ్ చేసి.